దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ HDFC బ్యాంక్ తన ప్రధాన CSR కార్యక్రమం పరివర్తన్ పేరిట పదిహేడవ వార్షిక రక్తదాన మహోత్సవాన్ని నిర్వహించింది. అందులో భాగంగా సీతమ్మధారలోని HDFC బ్యాంక్ వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి విచ్చేసి జ్యోతి ప్రజ్వలనను చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రక్తదాతలను ఆయన అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రక్తదానం చేయడం ద్వారా సమాజానికి మేలు చేయాలని, అవసరంలో ఉన్న వారికి జీవనాధారం అందించాలంటూ పిలుపునిచ్చారు. బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా ప్రజలను రక్తదానం చేయమని ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఏటా ప్రముఖ రక్త నిధులు మరియు ఆరోగ్య సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్లు చెప్పారు. గతంలో కూడా HDFC బ్యాంక్ అనేక సార్లు రక్తదాన శిబిరాలు నిర్వహించిందన్నారు. ప్రజలను సామాజిక సేవలో భాగం కావాలని కోరారు. రెండు వేల పదమూడులో ఇదే కార్యక్రమం ద్వారా గిన్నీస్ వరల్డ్ రికార్డును సాధించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
Ensuring that these camps will run all the branches pan India, sir. Today, our Hyderabad camp also, our distinguished ex-Vice President Venkaiah sir inaugurated the camp, sir. So here today uh, morning we have started all our customers, our uh, uh, employees, uh, more than seventy uh, donations have happened.
HDFC bank Parivartan annual blood donation drive పెట్టారండి. ఇక్కడికి వచ్చి చూస్తే పండగ మాదిరిగా వాతావరణం ఉంది. HDFC ఎంప్లాయీస్ అందరూ ముందుకు వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేస్తున్నారండి. మన అందరికీ తెలుసు, బ్లడ్ నుండి ఒకటి ప్యాక్డ్ ఆర్బీసీస్ వల్ల అనీమియా పేషెంట్స్ బెనిఫిట్ పొందుతారండి. ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా వల్ల బర్న్స్ పేషెంట్స్ బెనిఫిట్ పొందుతారండి. ప్లేట్లెట్స్ వల్ల dengue fever, dengue hemorrhagic fever patients benefit పొందుతారండి. Clotting factors, clotting factor deficiency disorder patients, hemophilia, von Willebrand disease అటువంటి పేషెంట్స్ బెనిఫిట్ పొందుతారండి. ప్రతి వ్యక్తి ఇటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ నుండి మోటివేషన్ తీసుకొని ముందుకు రావాలి. మనం బ్లడ్ డొనేషన్ చేయాలంటే మన బ్లడ్ చెకింగ్ కూడా జరుగుతుంది. అప్పుడు మన బ్లడ్లో ఏదైనా కమ్యూనికబుల్ డిసీజ్ ఉంటే అది కూడా తెలిసిపోతుంది. బ్లడ్ డొనేషన్ ఎవరైనా చేయొచ్చు. Especially rare blood groups, O negative blood group లాంటి బ్లడ్ గ్రూప్ ఉంటే అటువంటి బ్లడ్ దొరకడం చాలా కష్టం. సో ఇటువంటి బ్లడ్ డొనేషన్ డ్రైవ్ మన సిటీకి ఎంతైనా అవసరం. ఇంకొక సలహా కూడా నేను ఇచ్చాను. రాత్రిపూట టూరిస్ట్ వచ్చి సడన్గా వాళ్లకు బ్లడ్ అవసరమైతే ఎక్కడికి వెళ్ళాలి వాళ్లకు తెలియదు. కాబట్టి మన సిటీలో కొన్ని ప్రామినెంట్ లొకేషన్లో అటువంటి క్రైసిస్ సిచ్యువేషన్లో ఎక్కడికి వెళ్ళాలి, ఏ నంబర్ కాంటాక్ట్ చేస్తే బ్లడ్ డోనర్స్ దొరుకుతారు. అటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మన వైజాగ్ ఆ, ఒక రోల్ మోడల్గా నిలిచిపోతుంది. ఎందుకంటే ఏ సిటీ చూసినా మన దేశంలో అటువంటి ఇన్ఫర్మేషన్ ప్రామినెంట్గా డిస్ప్లే చేయట్లేదు. కాబట్టి ఆ, అది మనం ఒక పయనియరింగ్ ఇనిషియేటివ్గా తీసుకోవచ్చు. ఈరోజు ఈ మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన HDFC బ్యాంక్ మేనేజ్మెంట్, ఎంప్లాయీస్ అందరికీ నేను పేరు పేరున అభినందనాలు, శుభాకాంక్షలు. అండ్ నన్ను ఈ ప్రోగ్రాంకి పిలిచినందుకే అందరికీ thanks, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.